కుంభరాశి వారికి ఆగస్టు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో నాలుగు శుభవార్తలని వింటారు. జరిగేది తెలిస్తే గనుక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ తేదీలలో కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ ఐదు రోజులలో మీకు ఏమి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే విషయం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఈ వీడియోని చూసే ముందుగా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ అయితే చెయ్యండి. కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలని అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరికి అందమైనటువంటి మనస్సు ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి రాబోయే ఐదు రోజులలో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలని వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది. వీరు ఎవరికీ మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. డబ్బు పరంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. కుంభరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఈ ఐదు రోజులలో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి.
ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగినటువంటి ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. రాబోయే ఐదు రోజులలో ఈ రాశి వారికి కాలం బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. వీరు మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎప్పుడు గతం గురించి, భవిష్యత్తును గురించి ఆలోచిస్తూ ఉంటారు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు ఉన్నాయి అని కుమిలిపోతారు. కుంభరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకుంటారు. వీరికి ఈ ఐదు రోజులలో ఒక స్త్రీ వల్ల బాగా కలిసి వస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈ ఐదు రోజులు లక్ష్మీదేవి ఆశీస్సులు మీపైన ఎక్కువగా ఉంటాయి. రాబోయే ఐదు రోజులు మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఈ శుక్రవారం మీ ఇంటిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి తామర పుష్పాలు, మందార పుష్పాలు, చామంతి పువ్వులు, మల్లె పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి వీటిలో నుంచి ఏ ఒక్క పువ్వులతోనైనా మీరు పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి శుభవార్తలని వింటారు. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా అస్సలు ఉండరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. ఎవరైనా వీరిని ఎగతాళి చేస్తే మాత్రం అస్సలు సహించరు. కుంభరాశి వారికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆవేశపడతారు. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే కోప్పడతారు. ఆ కోపంతో తిడతారు. తర్వాత చాలా బాధపడతారు. వీరికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దానిని నిలబెట్టుకుంటారు. కుంభరాశి వారికి ఈ ఐదు రోజులలో ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారు ఈ ఐదు రోజులలో చిన్న చిన్న ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ఈ ఐదు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు వస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది. రాబోయే రోజుల్లో మీకు ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి.
కుంభరాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజులలో నల్ల చీమలకు చక్కెరను లేదా బియ్యపిండిని ఆహారంగా వేయండి. లేకపోతే మూగజీవులకు ఆహార దానం చేయండి. దానివల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది అతి త్వరలోనే నెరవేరుతుంది. మీకు పట్టిన శని మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. మీరు ఎంత ఖర్చు పెట్టినా ఇంట్లో డబ్బు అస్సలు తరగదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కుంభరాశి వారు రాబోయే ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరితోనూ గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసే వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు తప్పకుండా నెరవేరుతాయి. మీ సంపాదన విషయాలు ఎవరికి చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎస్ టి అనే అక్షరంతో పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం రోజు కానీ లేదంటే శుక్రవారం రోజున కానీ మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. అలాగే ఈ రెండు రోజులలో పసుపు రంగు బట్టలు మాత్రం అస్సలు ధరించకండి. ఒకవేళ పసుపు రంగు బట్టలు వేసుకోవాలి అనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. Red, black, green, white, blue, pink, electric blue ఇవి మీకు అదృష్ట రంగులు. నాలుగు, ఏడు, ఎనిమిది, పదకొండు మరియు ఇరవై రెండు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. అలాగే మీకు ఉన్న దాంట్లో పేదవారికి, అనాథ పిల్లలకు, వృద్ధాశ్రమాలకు దాన ధర్మాలు చేయండి.
తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.